ఆంధ్రోను ఆయన అంతా అయ్యో చెప్తే డ్రైవర్ కి ఇస్తాను ఇస్తే చెప్పర్ డ్రైవర్కి కి ఇస్తాం చెప్ప డ్రైవర్ మనిషి కాదు చెప్పగలం డ్రైవర్ మెలి వాళ్ళు ఉన్నారని సాంగతి చంద్రబాబు నడికి తెలియదు ఇంకా అదే అనమాట చెప్పర్లు అందరూ చెప్పవలని కొంత డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇంకా అర్థం కావడం ఆ ఏమీ చెప్పర్ డ్రైవర్

మనిషి కదా చెప్పగల ఇవ్వలు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా అదే అనమాట చెప్పలేందరూ చెప్పవోళ్ళు అని కొంత డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం ఏమి చెప్పై అవ్వకూడదా మరి అంతా చెప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు చెప్పర్ డ్రైవర్ చెప్ప వాళ్ళకి అమెరికా మరి చెప్పుకుంటే అమెరికా ప్రెసిడెంట్ అయినా కానీ చెప్పర్ డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు ఆటో డ్రైవర్ రాజకీయాలు